Be honest, be honest. అడగనా? మీరు అడుగుతారు కదా నన్ను. ఓకే సరే. ఆహా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే క్వశ్చన్ అదే కాదు, డెఫినెట్గా 100%. నేను అలా ఇబ్బంది పెట్టను ఎవరిని, నేను ఇబ్బంది పడను, ఎవరిని పెట్టను. మూర్తి గారు, పెళ్లి తర్వాత అలా చేయడం తప్పు అన్నారు, తప్పే. ఇప్పుడు ఆనెస్ట్గా చెప్పండి, పెళ్ళికి ముందు మీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు లేదా? పెళ్ళికి ముందు ఉన్నారు, ఉన్నారు. ఎంతమంది?
ఇప్పుడు లెక్క ఇప్పుడు నేను ఎక్కడే
ఆయన ఒక ఉండండి బాబు ఒక నిమిషం.
కాదు సార్, ఇప్పుడు ఎక్కడ నేను రివైండ్ చేసుకుని లెక్క చెప్పాలి మీకు చెప్పండి.
ఏంటిది?
నేనేం నా స్వీట్ మెమరీస్ ఆటోగ్రాఫ్ లాగా ఇప్పుడు నేను మొత్తం లెక్క తీయాలి కదా.
ఆహా, ఇప్పుడు నచ్చారు, సూపరు. మన ఇద్దరు పక్కన మాట్లాడుకుందాం తర్వాత.
అంతే అంతే అంతే, Okay.
Thank you.
Okay okay okay. Just starting ఆయనతో మొదలు పెడితే ఎనర్జీ బాగుంటుందని అలా ఇచ్చాం మైక్. సో ఇప్పుడు మా చిచ్చర పిడుగు రోహన్కి ఇచ్చేద్దాం. So Rohan, the stage is all yours.
రాజులకే Raju.
Hello.
Okay.
Hello hello, check check.